టాలీవుడ్లో రిపీట్ కాంబినేషన్స్ కి క్రేజ్ బాగా పెరిగిపోతోంది. ముందు సినిమా హిట్ ఫ్లాప్లతో పని లేకుండా దర్శకులను మాత్రం గుడ్డిగా నమ్మేస్తున్నారు హీరోలు. కథ నచ్చితే ట్రాక్ రికార్డ్ చూడకుండా ఛాన్స్ ఇచ్చేస్తున్నారు. తాజాగా మరో కాంబినేషన్ కూడా రిపీట్ కాబోతోంది. మరి అదేంటి, అసలు ఎవరు ఎవరితో సినిమాలు చేస్తున్నారు?
హిట్టు ఫ్లాపులతో పని లేకుండా వరుస సినిమాలు చేయడం మాత్రమే రవితేజకు తెలిసిన పని. ఇప్పుడు అదే చేస్తున్నారీయన. ఈగల్ రిలీజ్కు రెడీగా ఉండగానే హరీష్ శంకర్తో మిస్టర్ బచ్చన్ మొదలుపెట్టారు. మిరపకాయ వచ్చిన పన్నెండేళ్లకు ఈ కాంబినేషన్ రిపీట్ అవుతోంది. మరోవైపు నాగార్జున కూడా నాసామిరంగా ఫేమ్ విజయ్ బిన్నీకి మరో ఛాన్స్ ఇచ్చారని తెలుస్తోంది. నాసామిరంగను మూడు నెలల్లోనే తీసి ఔరా అనిపించారు విజయ్ బిన్నీ. ఆయన వర్క్ నచ్చి నాగార్జున అడ్వాన్స్ కూడా ఇచ్చినట్లు తెలుస్తోంది. మరోవైపు నాని కూడా రిపీట్ కాంబినేషన్స్కే ఓటేస్తున్నారు. ప్రస్తుతం అంటే సుందరానికి ఫేమ్ వివేక్ ఆత్రేయతో సరిపోదా శనివారం సినిమా చేస్తున్నారు. గ్యాంగ్ లీడర్ బ్యూటీ ప్రియాంక మోహన్ ఇందులో హీరోయిన్. అలాగే దసరా దర్శకుడు శ్రీకాంత్ ఓదెలతోనూ ఓ సినిమా చేయబోతున్నారు నాని. ఈ చిత్రం త్వరలోనే మొదలు కానుంది. ఇక అల్లు అర్జున్తో త్వరలోనే నాలుగో సినిమా చేయబోతున్నారు గురూజీ. ఈ కాంబోపై అనౌన్స్మెంట్ కూడా వచ్చింది. బోయపాటి, బాలయ్య సైతం నాలుగోసారి కలిసి పనిచేయబోతున్నారు. ఇలా మొత్తానికిప్పుడు రిపీట్ కాంబినేషన్స్ టైం నడు.